అంటే చాలా మంది ఈ ఇండస్ట్రీలోకి వస్తూ ఉంటారు ఇండస్ట్రీలోనే కాదు జనరల్ గా వర్క్ ప్లేస్ లో ఖచ్చితంగా వర్క్ చేయాల్సిందే ఎవరైనా కానీ సో ఇంట్లో ఎవరు ఖాళీగా కూర్చోవాలని అనుకోవట్లేదు సో ఇంత చదువులు చదువుకొని బయటికి వెళ్ళి వర్క్ చేయాలి లేదా మనమే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి ఇలా ఉంటుంది కాంపిటీషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది సో మీ మీ క్యారెక్టర్ని వేరే వాళ్ళు తీసుకోవడము లేదా నా నా ప్లేస్ని వేరే వాళ్ళు తీసుకోవడం ఇలాంటి కామన్ గా జరుగుతూ ఉంటాయి అలాంటప్పుడు అసలు ఎలా ఫీల్ అవ్వాలి అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాలి మనం అప్గ్రేడ్ అవ్వాలని మనం మనం అవ్వాలి అవ్వాలి అప్గ్రేడ్ మనలో ఆ కొత్త ఎలిమెంట్ అనేది మనలో ఉండాలి మనం కొత్తగా మనం ప్రజెంట్ చేసుకోవాలి ప్రతిసారి అంతేగాని తీసుకున్న వాళ్ళ మీద మనం నిందలేం వెళ్ళిన వాళ్ళ మీద నిందలేం బికాస్ ఇట్స్ ఇట్స్ ఆల్ ఎవ్రీబడి చాయిస్ ఒకప్పుడు కామర్ చాలా బాగుండేది అంటే మేం టేకింగ్ ద హోటల్స్ నేమ్ ఒకప్పుడు ఆ హోటల్ చాలా బాగుండేది అందరు అక్కడికి వెళ్ళేవాళ్ళు తర్వాత తాజ్ కృష్ణ అక్కడ బాగుండేది అక్కడికి వెళ్ళాం మినర్ వాచ్ అక్కడికి వెళ్ళేవాళ్ళు కాఫీ షాప్ ఇప్పుడు రకరకాలతో ఎందుకు వెళ్ళారనేది కాదు క్వాలిటీ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తారు మనుషులు సో ఆ క్వాలిటీ మనలో ఉందా లేదా మనలో డైల్యూట్ అవుతుంటే మన క్వాలిటీ పెంచుకోవాలి అది ఎస్ అలా నాకు ఇవ్వలేదని ఫీల్ ఫీల్ అయితే రావు అక్కడే ఉండిపోతాం మళ్ళీ స్ట్రెస్ మళ్ళీ దిగిపోవడమే అక్కడ అక్కడ నుంచి ఇలా దొల్లుతావా నువ్వు పైకి ఎక్కుతావా నిన్ను నువ్వు ప్రతిసారి మేనేజ్ చేసుకోవడమే లైఫ్ చెప్తున్నాను కదా నో బడీ కమ్స్ అండ్ దాన్ని చేయబట్టుకొని తీసుకెళ్లే వాళ్ళు చాలా రేర్ మన మనం మాత్రమే మనకు తోడుండి మన మనం పదండి ముందుకు పదండి తోసుకుని ఉంది కదా పద్యం ఉంది కదా పోదాం పై పైకి అని అలా మనం ముందుకు వెళ్ళడమే సక్సెస్ అనేది ఏంటి అసలు ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో సక్సెస్ అనేది ఏంటంటే కంటిన్యూస్గా నువ్వు హిట్స్ ఇవ్వడం అని చెప్పను నేను హిట్ అనేది అందరూ ఇవ్వలేకపోవచ్చు బట్ నోటబుల్గా నువ్వు పర్ఫామ్ చేయగలగాలి ఆ ఎక్స్ట్రా అంటే ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తే ఏం చేస్తుంది ఏం చేశాడు అసలు అరే మళ్ళీ రివైండ్ చేసుకుని ఇప్పుడు ఓటీటీలో అన్ని సినిమాల్లో ఉన్నాయి కాబట్టి ఎంత బాగుంది ఇంకోసారి చూద్దాం అనిపించేలాగా ఎప్పుడైతే నువ్వు పెర్ఫామ్ చేస్తావో అది సక్సెస్ అండ్ దెన్ వాంటెడ్ బై పబ్లిక్ అంటే వాంటెడ్ బై పీపుల్ వీళ్ళని పెట్టుకుంటే మన మనకి హిట్ అంటే ఒక ఎలిమెంట్ యాడ్ అవుతుంది ఆవిడని పెట్టుకుంటే ఖచ్చితంగా అది ఎమోషన్ మనకు కావాల్సిన ఎక్స్ప్రెషన్ నిండుతుంది అన్న ఒక ట్యాగ్లైన్ నేను తెచ్చుకున్నాను సో అలా అంటే సక్సెస్ అనేది అది అంటే అవతల వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి మనము ఎగ్జాక్ట్ మ్యాచ్ అవ్వగలగాలి అది ఎస్ అంటే గాసిప్స్ని ఎలా మీరు మేనేజ్ చేయగలుగుతారు అంటే ఖచ్చితంగా గాసిప్స్ అనేవి ఉంటూ ఉంటాయి మీ ఫీల్డ్ కాదు ఏ అయినా ఉంటాయి చాలామంది దానికి భయపడి చాలా రకాల నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు నిన్నైతే నిజామాబాద్ జిల్లాలో ఒక యువజంట ఆత్మహత్య చేసుకున్నారు ఈ చుట్టాలు ఆర్ బిగ్ టైమ్ ఎలా అంటే అదే అది మన సొసైటీలో మనము ఒకళ్ళొకరికి సహాయం లేకపోయినా కనీసం వాళ్ళని కుంగదీయకూడదు నేను అదే నేను ఫాలో అవుతాను నేను ఒకళ్ళకి మంచి చేయకపోయినా అట్లీస్ట్ చెడు చేయను అట్లీస్ట్ వాళ్ళని డౌన్ డౌన్ చేయను అది చాలా క్వాలిటీ ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవాలి ఈ ఏదైతే ఈ ఎక్స్పెక్టేషన్ అంటే మనం ఏంటి అనేది మనకు తెలియాలి మనం ఏంటి అంటే నాకు ఎలాంటి క్యారెక్టర్స్ వస్తాయి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎలాంటి క్యారెక్టర్స్ వస్తాయి ఏ వర్క్ చేయగలుగుతాను ఐ కెనాట్ బీ అ కంప్యూటర్ ప్రోగ్రామర్ బట్ ఐ కెన్ బి హెచ్ఆర్ ఇన్ దట్ కంపెనీ ఐ కెన్ బి ఏమంటారు మన కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ ఇన్ వన్ కంపెనీ బట్ ఐ కెనాట్ బి అ డైరెక్టర్ ఫర్ ప్రోగ్రామ్ ప్రాజెక్ట్ మేనేజర్ ఇన్ దట్ కంపెనీ సో నా స్కిల్ నా స్ట్రెంగ్త్ నాకు తెలుసు నేనేం చేయగలను నేనేం చేయలేను ఇది తెలుసుకోకుండా మనము ఏదో చేయాలని చెప్పి వెళ్ళి అక్కడ డిసప్పాయింట్ అయ్యి మనం ఫీల్ అయిపోయి మనం ఏదో అయిపోతే డెఫినెట్లీ మన బ్రెయిన్కి ఎలా అంటే ఇంక ఏది లేకపోతే ఇంక మనం వర్త్లెస్ అని అనిపించిన రోజున ఇలాంటి చర్యలన్నీ తీసుకుంటారు ఇలాంటి పనులన్నీ చేస్తారు సో మనం వర్త్లెస్ అని అనిపించుకోకుండా మన వర్త్ ఎవరు పెంచాలి ఎవరు పెంచాలి మన వర్త్ ఎవరు పెంచుకోవాలి స్కిల్ సెట్ ఎవరు పెంచుకోవాలి మన వాల్యూ మనమే మనం మనని ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక డెఫినెట్లీ ఇట్లా అడాప్ట్ యాస్ అంటే అంతే కదా ఒక స్కిల్ నేర్చుకున్నాను ఇప్పుడు నాకు కార్ డ్రైవింగ్ రాదు నేను నేర్చుకున్నాను నాకే ఉపయోగపడుతుంది కదా అలాగా మన స్కిల్ మనకే ఉపయోగపడుతుంది బద్దకం వదిలిపెట్టి ఇది కనుక మనం చేయగలిగితే డెఫినెట్లీ మనం ఐ థింక్ పీపుల్ విల్ బీ ఇన్ బెటర్ బెటర్ ప్లేస్ టైమింగ్స్ అయితే మీకు చాలా ఆ టైమింగ్స్ ఏ ఉంటాయి కదా ఆ టైమింగ్స్ ఉంటాయి అది కూడా అడ్రస్ అవుతుంది అంటే ఒక్కోసారి ఇంకా తప్పదంటే నెల రోజులు ఉండదు కదా మనకి నాలుగు రోజులు ఐదు రోజులు వర్క్ ఉంటుంది ఆ ఉన్న రోజున మరి వాళ్ళకు కూడా డబ్బులు పెట్టినందుకు వాళ్ళకి అవుట్పుట్ రావాలి కదా వాళ్ళు ఎలా లాస్లో చేస్తారు ముత్తగా తీసుకుందామా డబ్బులు జస్టిఫై చేయద్దా ఇంపాక్ట్ హెల్త్ మీద పడదా ఇంపాక్ట్ అదే మనం మనం తీసుకునే ఫుడ్ నేను అందుకే ఇంత బుట్ట క్యారీ చేసుకుంటాను తెలుసా అందరిని నవ్వుతారు ఇంత బుట్ట మాధవి మెస్ అని పేరు పెట్టారు దానికి అందులో నేను ఇంట్లో ఫుడ్ చేసుకొని తీసుకెళ్తాను ఫ్రూట్స్ తీసుకెళ్తాను కొన్ని స్నాక్స్ తీసుకెళ్తాను అంటే మనకు నచ్చినవి మన బాడీ మైండ్ సోల్ మూడు హాయిగా ఉండాలి ఎక్కడున్నా ఈ మూడు ఎప్పుడైతే దెబ్బతింటాయో సింక్ ఈ ట్రయాంగిల్ ఎప్పుడైతే దెబ్బతింటుందో డెఫినెట్లీ మనకి హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది ఏ ఒక్కటి బాగాలేకపోయినా మన మైండ్ బాగాలేకపోయినా సోల్ అంటే అదే ఎమోషన్స్ మనమైతే రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ అది తక్కువ అనిపించిందో లేకుంటే బాడీలో ఏదైనా డిస్కంఫర్ట్ ఉందో ఈ మూడు మనం చూసుకోవాలి మన్ని మనమే చూసుకోవాలి సో ఈ అవుట్డోర్ షూట్స్కి వెళ్ళినప్పుడు ఎలాంటి ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు అవుట్డోర్ షూట్స్లో ఫుడ్ నేనంటే అఫ్కోర్స్ నేను వెజిటేరియన్ కదా సో నాకు అది కొంచెం ఇబ్బంది అవుతుంది బట్ ఇప్పుడు ఈ రోజుల్లో అన్ని చోట్ల వచ్చేస్తాయి సింపుల్గా పేపర్గా నమ్మో తినేసి అలాంటిది హైజీన్ అంటే చూసుకోవాలి ఇంకా మనం ఫ్రూట్స్ తినటమా లేకుంటే మనకి తీసుకెళ్లిన వాళ్ళు చూసుకుంటారు అక్కడ వండిపిస్తారు అలా చూసుకుంటారు అలా ఏమి ఇబ్బంది అన్లెస్ యు ఆర్ హార్డ్ కోర్ నాన్ వెజిటేరియన్ ఏదో కావాలి ఇలా స్పెసిఫిక్ నీడ్స్ నాకు బర్గరే కావాలి నాకు నూడుల్స్ ఇలా కావాలి లేకపోతే పిజ్జా కావాలంటే అలాంటివి ఎక్కడంటారు ప్రొడక్షన్ ఫుడ్ ఫుడ్ చాలా బాగుంటుంది చాలా ఐటమ్స్ ఉంటాయి అదే ప్రొడక్షన్ ఫుడ్ లో వాళ్ళు చూసుకుంటారు దే ఆర్ వెరీ కైండ్ విమెన్ హెల్త్ గురించి అంటే తను చాలా ఫేస్ చేస్తూ ఉంటుంది బయటకు వెళ్ళినప్పుడు తన టైమింగ్స్ కావచ్చు తన హెల్త్ కావచ్చు ఇలాంటివి ఇప్పుడు అదే కదా వాళ్ళు ఎలా ఉంటారు పీరియడ్ సైకిల్ త్రూ అలాంటప్పుడు హైజిన్ వాష్రూమ్స్ అలాంటివి కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ ఇప్పుడు అంతా చాలా అడ్రస్ అవుతున్నాయి అది ఎలా అంటే ఎదర్ దే గివ్ క్యారవాన్స్ ఆర్ దే గివ్ ఏదైనా హోమ్ లో ఎక్కడన్నా షూటింగ్ అయ్యేటప్పుడు వీ హ్ దట్ అరేంజ్మెంట్ ఎందుకంటే ఎవ్రీబడి సెన్సిటివ్ టు వర్డ్స్ కాకపోతే అందరూ చూసుకుంటారు మన మనం చూసుకోమంటున్నా నేను లక్ష్మి ఏమంటున్నా అంటే హ్యావ్ ఎవర్ సీన్ ఎనీ ఎనీబడి క్యారింగ్ ఒక ఆడపిల్ల తన కోసం తన బాక్స్ తెచ్చుకోవడం చూశాను చూసాను ఏ నామోషియా లేదు తనకి టైం ఉండాలి కదా ఎందుకు లే అరగంట ముందు టైం అంటే టైం టైం అందరికి ఒకటే ప్రతి ఒక్కళ్ళకి టైం ఒకటే కొంచెం ముందు పడుక్కో రెండింటి వరకు ఎందుకు మెల్కొని మొబైల్ చూసుకొని ఏమొచ్చింది షార్ట్స్ చూసావు రీల్స్ చూస్తా ఏమొచ్చింది దాని బదులు పదింటికి పడుకో నాలుగింటికి లే నేను నాలుగింటికి లేస్తాను దునియా వంట చేసుకోవచ్చు జస్ట్ క్యారెట్ కట్ చేసుకో కీరా కట్ చేసుకో చిన్న సలాడ్ చేసుకో సలాడ్ చేయడానికి ఎంతసేపు పడుతుంది వాళ్ళు ఇంత డబ్బు సంపాదిస్తున్నాం కుక్ని పెట్టుకో కట్ చేసి పెట్టేసేలాగా ఏదో వసతి పెట్టుకో ఒకళ్ళే ఉంటారా సింగిల్గా ఉంటారా అయినా కూడా యూ హ్యావ్ అంతా కట్ వెజిటబుల్స్ దొరుకుతున్నాయి కదా బయట మార్కెట్లో తీసుకెళ్ళి ఉడకబెట్టుకో తెచ్చుకో ఎగ్స్ బాయిల్ చేసుకో ఆమ్లెట్ ఎంతసేపు పడుతుంది హౌ మచ్ టైం డజ్ ఇట్ టేక్ డజన్ టేక్ మచ్ టైం అదంతా మా తాతగారు అనేవాళ్ళు కంటికి పెద్ద పని చేతికి చిన్న పని అని అంటే చూస్తే ఎంత అనిపిస్తుంది చేయడం మొదలు పెడితే ట అయిపోతుంది ఖచ్చితంగా హెల్దీ ఫుడ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలని కోరుకున్నాము కాకపోతే ఈ అంటే ఈ యాక్ట్రెస్ లైఫ్ అనేది జనరల్గా వాళ్ళకి ఈ ఈ ప్రొఫెషన్ అనేది సో మేము మంత్లీ ఇంత సంపాదిస్తాము ఇయర్లీ ఇంత సంపాదిస్తాము ఇట్లా ఉంటుంది ఈ పని ఖచ్చితంగా ఉంటుంది అనేది గ్యారంటీ ఉండదు కదా ఉండదు ఉండదు అస్సలు ఉండదు అందుకనే దీపాండంగా ఎల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు వెన్ యూ అర్న్ యూ హ్యావ్ టు ప్లాన్ యువర్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ రేపు ఫర్ అ రెయిని డే యూ హ్యావ్ టు సేఫ్ లేనప్పుడు ఏం చేయాలనేది కూడా ఆలోచించి పెట్టుకోవాలి ఎప్పుడైనా మీ క్యారెక్టర్ని ఎవరైనా తీసి తీసేసుకున్నారు మీకు రావాల్సింది ఇది ఓకే అయిపోయింది అంతా వేరే వాళ్ళు తీసుకున్నారు కామన్ సార్ చాలా కామన్గా అవుతాయి అవి ఎందుకంటే రకరకాల ఇక్కడ నుంచి అక్కడికి రావడానికి చాలా హడ్డుల్స్ ఉంటాయి అన్నమాట చాలామంది ఓకే చేయాలి చాలామంది ఎవరన్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళని పెట్టుకోవాలన్నా ఏ ఆవిడెందుకులే వద్దు ఆవిడ ఇంకొక అంత ఆవిడ ఫేస్ మరీ రిచ్ అయిపోవచ్చు లేకపోతే ఆవిడ మరీ ఫేర్ ఉన్నారు కదా దీనికి నేటివిటీ రాదు అనొచ్చు ఏం చెప్తారనేది మనం చెప్పలేం లేకపోతే ఆవిడ కోఆపరేటివ్ కాదు అనొచ్చు అతల వాళ్ళకి ఏం తెలుసు నేను కోఆపరేటివో కాదు అంటే సెట్లో ప్రాబ్లం చేస్తుందంటే సెట్లో నేను ప్రాబ్లం చేయను అన్న విషయము నాకు తెలుసు కొంతమందికి తెలుసు వినేవాళ్ళది కదా అది లేదు ఇవిడ యాక్టింగ్ కోసం పిలుచుకొని లేదు చూద్దాము అని ఎవరైనా ఆలోచించినాడో మన దాకా వస్తుంది అలా రాలేదనుకోండి ఓకే మనకి రాసి పెట్టలేదు అనుకుంటా కానీ ఇప్పుడు మనం దాని గురించి చేతులు విసుక్కొని తిట్టుకొని ఇంకా మదన పడిపోయి దానివల్ల వచ్చే రిజల్ట్స్ నాకు వద్దు అలా ఈ సీరియల్స్ సినిమాలు మీకు ఏది ఇష్టం అంటే రెండు ఈక్వలీ ఇష్టం ఇప్పుడు మూవీస్ కూడా ఉన్నాయి సీరియల్స్ కూడా ఉన్నాయి సీరియల్స్లో ఏంటంటే దట్ లైక్ యు గెట్ దాట్ పర్ఫామ్ చేసే స్కోప్ ఉంటుంది మనకి మూవీలో అంతా ఉండదు అంటే మూవీస్లో వాళ్ళు చాలా లిమిటెడ్గా ఉంటాయి క్యారెక్టర్స్ అంటే ప్లాట్ అంతా వేరే విధంగా నడుస్తూ ఉంటుంది ఫాస్ట్గా ఉంటుంది అది సీరియల్ ఏంటంటే ఎపిసోడ్ వైజ్ కాబట్టి పర్లేదు అంటే డైలాగ్స్ ఉంటాయి ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి క్లోజ్స్ ఉంటాయి అట్లా అంటే దేని మెరిట్స్ దానివి ఖచ్చితంగా ఈ మేకప్ వేసుకోవాలి హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవాలి హెయిర్ స్టైల్స్ వేసుకోవాలి రకరకాల కెమికల్ బేస్డ్ ఇవి వాడుతూ ఉంటారు కదా స్కిన్ కేర్ అనేది ఎలా ఉంటుంది అంటే స్కిన్ కేర్ అదే మేకప్ కంపల్సరీ లైట్గా వేసుకు నేనైతే లైట్గా వేసుకుంటాను ఎక్కువ వేసుకోను అవసరం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వేసుకున్న తర్వాత దాన్ని తీసే రిమూవ్ చేసేయాలి అండ్ దెన్ ఒక మాయిశ్చరైజర్ రాసుకుంటే సరిపోతుంది అంటే ఇప్పుడు హార్ష్ లైట్స్ అవేం లేవు కొంతమందికి ఏంటంటే చాలా విపరీతంగా ఎక్కువ రోజులుండి ఎక్కువ మేకప్ వేసుకునే వాళ్ళు కూడా చాలా అంటే దే ఫేస్ రాను రాను టైనీ స్పాట్స్ వస్తాయి అవి నేచురల్ ఏది చేసినా ఏజ్తో వచ్చే రింకిల్స్ వస్తే ఏజ్తో వచ్చే టైనీ బంప్స్ వస్తే ఏజ్తో వచ్చే యూ కెనాట్ స్టాప్ ఇఫ్ ఆర్ స్టాపింగ్ ఇట్ ఇఫ్ యు ఆర్ డూయింగ్ ఎనీథింగ్ అదర్ దాన్ దాట్ డేలా బోటాక్స్ అని ఫిల్లర్స్ అని అవన్నీ చేసుకుంటే ఇప్పుడు బాగానే ఉంటుంది తర్వాత చాలా అంటే ఎనీ ఫారెన్ ఆబ్జెక్ట్ ఎనీథింగ్ విచ్ ఇస్ అదే అని చెప్తారు సైన్స్ ఎంత పొడుగునుంది ఏవో చెప్తారు కానీ అవన్నీ నాట్ గుడ్ ఫర్ నా ఎనీథింగ్ విచ్ ఇస్ న్యాచురల్ ఈస్ గుడ్ ఎస్ అంతే న్యాచురల్గా నువ్వు యోగా చేసుకో ఫేస్ యోగా చేసుకో ఇంకోటి చేసుకో మంచి ఫుడ్ తిను లేకుంటే ఎక్సర్సైజ్ చేసుకొని మనం తగ్గడము లేకుంటే వేసుతో మాధురి దీక్షిత్ ఇప్పుడు ఐశ్వర్యరాయ్ గారు వాళ్ళు ఎలా ఉన్నారు ఒకప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా ఉన్నారు ఏది ఆపలేరు ఎవరు వాళ్ళు డబ్బులు లేకనా డబ్బులు లేకనా ఎస్ ఉన్నాయి కదా ఎంత చేసినా మనం న్యాచురల్గా ఏముంటామో అదే అలా అలవాటు పడతారు చూడటానికి దట్స్ ఎస్ ఖచ్చితంగా అయితే ఈ స్లిమ్మింగ్ క్లినిక్స్ వచ్చాయి చాలామంది చాలా రకాల డైట్స్ చేస్తూ ఉన్నారు చాలా రకాల సర్జరీస్ చేయించుకుంటూ ఉన్నారు సర్జరీస్ అనేవి చాలా డేంజరస్ ఆర్తి అగర్వాల్ చూడండి ఆవిడ సర్జరీ చేసుకునే కదా అలాగా ఇప్పుడు మనిషి అయిపోయారు కొందరు అట్లా వికటిస్తే ప్రాబ్లం సక్సెస్ అయితే ఓకే ఏదన్నా దాన్ని బ్యాక్ ఫైర్ అని అనుకోండి ఏం ట్రై చేస్తున్నాం ఏమైంది మనిషే లేకపోతే ఇంక ఇవన్నీ అందుకని మనం వేరే విధంగా మనం ట్రై చేయాలి అని నేను ఫీల్ అవుతాను అని అది అది నా ఒపీనియన్ మాత్రమే అంటే ఇలా అని వేరే వాళ్ళందరూ ఏవో రాంగ్గా చేస్తున్నారని నేను చెప్పాలి ఐఎమ్ నాట్ ప్రమోటింగ్ దాట్ ఫ్యామిలీకి అంటే అంటే అంత అటాచ్మెంట్ అనేది ఉండదు పిల్లలతో వెళ్ళిపోతూ ఉంటారు మార్నింగ్ మార్నింగ్ నిద్రలేచి వాళ్ళు వచ్చి వాళ్ళు నిద్రపోయాక మళ్ళీ వస్తూ ఉంటారు అలాంటి చాలా ఇంటర్వ్యూస్లో కూడా చూసాము అలాంటి టైంని మీరు ఎలా ఫేస్ చేశారు నేను ఎప్పుడైతే మూవీస్ సీరియల్స్ చేశానో ఒక రెగ్యులర్ జాబ్ అనేది మానేశాను అంటే ఈ మూవీస్ సీరియల్స్ చెప్పాను కదా నెల రోజులు బిజీగా ఉండం వర్కింగ్ మదర్స్ వాళ్ళైతే పాపం పొద్దున్న పదికెళ్ళారంటే ఎవ్రీ డే వెళ్ళాలి కదా నాది అలా కాదు కదా సో ఐ హ్యావ్ ఫ్యాంపుల్ టైం నాకు ఎప్పుడైతే క్వాలిటీ టైం ఇచ్చాను నేను క్వాంటిటీ కన్నా క్వాలిటీ టైం అంటే పిల్లలతో ఉండడం వాళ్ళు ఎక్కడున్న వాళ్ళకి ఏది కావాలి ఎలా కావాలనేది వాళ్ళకి అరేంజ్ చేయడము వాళ్ళతో అంటే వాళ్ళకైతే ఎప్పుడు కమ్ నా అబ్సెన్స్ అనేది నేను ఫిల్ చేస్తూ వచ్చాను ఉంటుంది బట్ తప్పదు కదా